అరే పోరగాళ్ళు ఇంటికాడ ఉన్నప్పుడు అన్నాక తెలుగులో మాట్లాడమని రాదే?
ఏ వాళ్ళు ఇంగ్లీష్ మీడియం అయినా తీయరాదు.
అరే మాట్లాడితే మాట్లాడుకోనే, గా బల్లి ఉన్నప్పుడు మాట్లాడుకోమని రాదు. అసలు తెలుగుకున్న ప్రత్యేకత నీకు కూడా అర్థమైతలేదే.
ఏంటిదో అంతలావు?
నెల వంక ఉంటది కానీ వారం వంక ఉంటుందా?
ఉండది.
పాల పొంతు ఉంటది కానీ పెరుగు పొంతు ఉంటుందా?
ఉండది.
ప్రామిస్ ఉంటది కానీ ప్రామిస్టర్ ఉంటుందా?
ఉండది.
పలకరింపు ఉంటది కానీ పుస్తకరింపు ఉంటుందా?
అవును, ఉండది.
పిల్ల కాలువ ఉంటది కానీ పిల్లోడి కాలువ ఉంటుందా?
ఆ ఉండది.
పామాయిల్ ఉంటది కానీ తేల ఆయిల్ ఉంటుందా?
ఉండది.
కారు మబ్బులు ఉంటాయి కానీ బస్సు మబ్బులు ఉంటాయా?
ఉండయి.
ట్యూబ్ లైట్ ఉంటుంది కానీ టైర్ లైట్ ఉంటుందా?
ఉండయి.
ట్రాఫిక్ జామ్ ఉంటుంది కానీ ట్రాఫిక్ బ్రెడ్ ఉంటుందా?
ఉండది.
వడ దెబ్బ ఉంటుంది కానీ ఇడ్లీ దెబ్బ ఉంటుందా?
ఉండది.
నిద్ర గన్నేరు చెట్టు ఉంటుంది కానీ మెలకువ గన్నేరు చెట్టు ఉంటుందా?
ఉండది.
ఆకురాయి ఉంటుంది కానీ కొమ్మరాయి ఉంటుందా?
ఉండది.
పాల పిట్టు ఉంటుంది కానీ పెరుగు పిట్టే మజ్జిగ పిట్టే ఉంటుందా?
ఉండది.
వడ్రంగి పిట్టు ఉంటుంది కానీ కౌన్సల్ పిట్టు ఉంటుందా?
ఉండది.
సుట్టరికాలు ఉంటాయి కానీ సిగరెట్ ఇరకం బీడి ఇరకం ఉంటుందా?
ఉండది.
రంగుల రాట్నం ఉంటుంది కానీ బ్లాక్ అండ్ వైట్ రాట్నం ఉంటుందా?
ఉండది.
ఇంకా ఇంకా ఎన్నో ఉంటాయి తెలుగు భాషల ప్రత్యేకతలు. ఇంగ్లీష్ అంటే నాకు ఈర్ష్య లేదు కానీ పూర్వాలతోటి కూడా అప్పుడప్పుడు తెలుగులో మాట్లాడి మన భాష ప్రత్యేకత మనం కూడా చెప్పాలి కదా పొలగాళ్ళకు.
సరే సరే కానీ తీయి, పొల్లగండ్లను అప్పుడప్పుడు తెలుగులో కూడా మాట్లాడితే తీయి.